Nizamabad జిల్లా డిచ్పల్లి మండల కేంద్రంలో 44వ జాతీయ రహదారిని ఆనుకుని శ్రీ కృష్ణప్రియ ధాబాను అధునాతనంగా తీర్చిదిద్ది కస్టమర్ల సౌకర్యార్థం రెస్టారెంట్ మరియు air conditioner, luxury rooms hotel lodge నిర్మించారు. ఈ హోటల్ ప్రారంభోత్సవానికి ముఖ్యాతిథిగా మాజీ ruralmla బాజిరెడ్డి గోవర్ధన్ హాజరయ్యారు. ఆయనతో పాటు మాజీ MLC Viji Goud, Daripalli ZPTC Bajireddy Jagan, BRS నాయకులు నల్లవెల్లి సాయిలు, వడ్డేం నరసయ్య, నీరెడి పద్మారావు, కో ఆప్షన్ నయీం, రాథోడ్ సుధాం తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా హోటల్ యాజమాన్యం శక్కరికొండ నారాయణ దంపతులు మరియు శక్కరికొండ కృష్ణ దంపతులు బాజిరెడ్డి గోవర్ధన్ గారికి ఘన స్వాగతం పలికారు. అనంతరం రిబ్బన్ కట్ చేసి బాజిరెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బాజిరెడ్డి గోవర్ధన్ మాట్లాడుతూ జాతీయ రహదారి వెంబడి దూర ప్రాంతాలకు వెళ్లే వారికి ఇది మంచి అవకాశం అన్నారు. తక్కువ ధరలోనే లగ్జరీ రూమ్తో సహా మంచి నాణ్యమైన భోజనం అందిస్తున్న కృష్ణప్రియ హోటల్ రెస్టారెంట్ వారికి అభినందించారు. ఇట్టి అవకాశాన్ని దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని, వారికి రక్షణ కూడా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ విజి గౌడ్ హోటల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలుపుతూ జాతీయ రహదారి 44 ప్రక్కన ఉన్న ఈ హోటల్ రాను రాను మంచి సేవలు అందించి అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
गणानां त्वा गणपतिगुं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम्। ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पत आन शृण्वन्नोतिभिः सीदसादनम्। ॐ श्रीमहागणाधिपतये नमः। ॐ श्री सरस्वत्यै नमः।
ॐ श्री वेदपुरुषाय నమః. ॐ श्री గురుభ్యో నమః. హరిః ఓం.
ఈరోజు గన్పూర్ డిచ్పల్లి నడపల్లి శివార్లో గతంలో పాత కృష్ణప్రియ దాబా పైన మరి ఒక అధునాతనమైనటువంటి ఎయిర్ కండిషన్డ్ మోటెల్ నిర్మాణం చేసుకొని ఈ ప్రాంత ప్రజలకు కానీ, నేషనల్ హైవే పక్కన ఉంది కాబట్టి హైదరాబాద్ టు నాగ్పూర్ కానీ, నాగ్పూర్ టు హైదరాబాద్ కానీ, ఢిల్లీ కానీ వెళ్ళే ప్రయాణికులు కొంత విశ్రాంతి తీసుకోవాలనుకుంటే హోటల్ చాలా ఉపయోగపడుతుంది. మంచి నీట్గా ఉంటుంది హోటల్. మరి ఫస్ట్ కమ్ ఫస్ట్, ఇక్కడ ఫస్ట్ టైం ఈ ఏసీ మోటెల్ ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషంగా ఉంది మాకు. ప్రజలు మరి ఎక్కువ లాంగ్ డిస్టెన్స్లో ప్రయాణం చేసే ప్రయాణికులు సెలవు తీసుకోవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి మంచిగా ఉపయోగపడేటువంటి హోటల్ ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని తప్పకుండా ఉపయోగించుకోవాలి, వినియోగించుకోవాలా. ఈ హోటల్ వాళ్ళని కూడా మీరు ఎంకరేజ్ చేయాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. మరి మంచి సాంప్రదాయమైన కుటుంబం వీళ్ళది, మంచి వ్యక్తులు కాబట్టి వ్యాపార రంగంలో కూడా మంచిగా ఎదుగుతున్నటువంటి యువకుడు కృష్ణ కానీ వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళంతా కూడా ప్రతిరోజు కష్టపడి కస్టమర్స్కి మరి సౌకర్యవంతంగా ఉంచడమే కాకుండా మంచి భోజనం కూడా ఇక్కడ దొరుకుతుంది కృష్ణ ప్రియ హోటల్లో. ఇవన్నీ రెండు సౌకర్యాలు ఉంటాయి ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి, అదే భోజనం చేయడానికి కూడా పనికి వస్తుంది హోటల్. నిజామాబాద్ కూడా చాలా దగ్గర, 12 కిలోమీటర్ దూరం ఉంటుంది ఇక్కడ నుంచి నిజామాబాద్. నిజామాబాద్ వెళ్ళే వాళ్ళు కూడా ఇది పనికొస్తుంది కాబట్టి తప్పకుండా దీన్ని ఎక్కువ మంది మరి ఉపయోగించుకోవాలని చెప్పేసి మరీ మరీ కోరుతున్నా. హోటల్ యాజమాన్యం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నేను, నాతో పాటు గౌరవనీయులు విజయవాడ అన్న గారు, ఎక్స్ఎమ్మెల్సీ గారు, తర్వాత జగన్, బాజిరెడ్డి జగన్, అదేవిధంగా సాయన్న గారు, తర్వాత మన పద్మారావు గారు, మా యువ నాయకుడు కృష్ణ, అదేవిధంగా నడిపెన్న గారు, తర్వాత నర్సయ్య గారు, సుధాం లింగం గారు, అదేవిధంగా మా నయీం, తర్వాత యూసుఫ్, ప్రసాద్, చాలామంది యువకులు కూడా ఉన్నారు, చాలామంది, గోపాల్, రాజు, మరి అందరూ కూడా మా యువకులందరూ ఇక్కడ వచ్చారు, మా నాయకులు కూడా వచ్చారు. కాబట్టి ఇది అన్ని పార్టీలకు సంబంధించినటువంటి హోటల్ కాబట్టి అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి మనం చేస్తున్నాం. ధన్యవాదాలు. కంగ్రాచులేషన్స్.